ఇక్కడ అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. మరి సాక్ష్యంగా నిలబెట్టిన దేవదేవునికి నా యొక్క కృతజ్ఞతాస్తుతులు. ఇక్కడ ఉన్న వారందరికీ నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏమిటంటే, నేను ఇక్కడ అంబర్పేటలో ఉంటాను. అయితే నాకు ఒక రాణి అని పరిచయం అయింది ఒక సిస్టర్. మేము ఎక్కడ వెళ్ళినా మేము ఇద్దరం కలిసి చర్చికి వెళ్తాం. అయితే పోయిన నెల అన్నది, అక్క ఇక్కడ రా, కిడ్నీ ప్రాబ్లం ఉంది కదా, అయ్యగారు ప్రేయర్ చేస్తారని చెప్పింది. అయితే ఇప్పుడు 10 నెలల నుండి మందులు తిరుగుతున్న హాస్పిటల్ తిరుగుతూ ఉన్నా. కిడ్నీ చిన్నగా ఉంది, లెఫ్ట్ సైడ్ కిడ్నీ చిన్నగా ఉంది, రైట్ది కూడా కొంచెం చిన్నగా అవుతుంది అన్నారు. సరే అని చాలా హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ అంతా తిరిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, కిడ్నీకి ఏం చేయలేమమ్మా, అది ఏజ్ అయిపోయింది కదా, ముడత వస్తుంది, అయితే యూరిన్లో కొంచెం బ్లడ్ పడుతుండే, ఆ బ్లడ్కి ఒక దానికి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారు. సరే అని ట్రీట్మెంట్ జరుగుతుంది కానీ పడుతూనే ఉంది. సరే ఒకసారి ఇక్కడికి వెళ్తామని పోయిన నెల వచ్చింది. పోయిన నెల వచ్చాక అయ్యగారు ప్రార్థన చేస్తుండే ఆరాధనలో నేను ఇక్కడ పడిపోయినాక మళ్ళీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రావాలంటే నేను స్టేజ్ మీదకి వచ్చినాక అయ్యగారు ప్రార్థన చేశాడు.
ఎప్పటి నుంచి మీకు ఆ కిడ్నీ సమస్య? సంవత్సరం.
2 కిడ్నీలు ముడత వచ్చినాయి అంట,
2 కిడ్నీలు సమస్య వచ్చింది, ముడతొచ్చింది.
ముడత వచ్చింది.
ఏం కాదు, దేవుడు నిన్ను ఆరాధనలో తాకుతాడు. నీ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా మారిపోతాయి. విశ్వసించు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా?
నమ్ముతున్నా, నమ్ముతున్నాను.
బిగ్గరగా చెప్పు, నమ్ముతున్నానని. తెయ్యమా షోలా. The power of the Holy Ghost. కిడ్నీని బలహీనపరిచిన దెయ్యాలని వెళ్ళిపోవాలి. Power in the name of Jesus. ఆ కిడ్నీలో ఉన్న సమస్య అంతా తొలగిపోయి స్వస్థత, స్వస్థత, సంపూర్ణమైన ఆరోగ్యం కలుగునుగా, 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 కలుగునుగా. బిగ్గరగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. నిలబెట్టు. Thank you Holy Spirit of God. ప్రభు నిన్ను పిలిచి బాగు చేశాడు, స్వస్థపరిచాడు. నీవు రిపోర్ట్స్కి వెళ్ళినా నీ రిపోర్ట్స్ నార్మల్గా వస్తాయి. విశ్వాసంతో వెళ్ళు, అనుమానం లేకుండా వెళ్ళు. ప్రభు నిన్ను తాకారు. నేను నిన్ను తాకాను అంటే ప్రభు నిన్ను తాకినట్లే.
అయితే నాకు 12 సంవత్సరాల నుండి మంత్రాలు, దురాత్మ శక్తులు, ఎన్ని చర్చిలు తిరిగినా ఎక్కడ పోయినా తగ్గుతలేదు. ఇక్కడికి వచ్చిన, ఇక్కడ ఆరాధన ఇక్కడ పడిపోయినా నేను. పడిపోయినాక మళ్ళీ అయ్యగారు స్టేజ్ మీద పిలిచి ఇట్లా కిడ్నీ ప్రాబ్లం అయ్యగారు అంటే ప్రేయర్ చేసిండు. ఏం లేదమ్మా, ఈ దురాత్మల ప్రభావం దాంతో ఇట్లా అయింది, ఇప్పుడు నీకు ఏం కాదు, మంచిగా అయిపోతావు, కిడ్నీలు నార్మల్ అయిపోతాయి అని చెప్పిండు. సరే అని శనివారం ఇక్కడ వచ్చినాక ఆయన ఒకసారి డాక్టర్ ఏమన్నాడు, యూరిన్ టెస్ట్ చేసుకొని రమ్మా, తర్వాత నేను ట్రీట్మెంట్ చేస్తా అంటే సరే యూరిన్ టెస్ట్ తీసుకొని పోయినా. మండే ఇక్కడ వచ్చిన 2 రోజులకు తీసుకొని పోయినాక చూసిండు. చూసి ఏం లేదమ్మా, నార్మల్ ఉంది యూరిన్, ఏం లేదు, కనుక మందులే అవసరం లేదు, ఇక ఏమైనా ప్రాబ్లం ఉంటేనే రా, ఆ ఇచ్చిన గోళీలు ఇంకొక 5-6 రోజులు వాడి మానే.
Praise the Lord. అమ్మ చక్కటి సాక్ష్యం ఇస్తున్నారు. భయంకరమైన చీకటి దురాత్మ అంధకార శక్తులతో పీడింపబడుతూ మరి ఎక్కడెక్కడో తిరిగారంట అమ్మ, ఎక్కడ విడుదల రాలేదు. కానీ దైవజనులు ఇక్కడ ప్రార్థించిన తర్వాత తనకు విడుదల దొరికిందని చెప్తున్నారు. అలాగే కిడ్నీలు రెండు కూడా మరి క్యూర్ అయినాయి, దేవుడు నన్ను స్వస్థపరిచారని వారు సాక్ష్యం ఇస్తున్నారు.